నేత్రదాత అమర్ రహే. కీర్తిశేషులు నాప మునస్వామి గారు మరణించిన తర్వాత కూడా ఇద్దరి శరీరాల ద్వారా లోకాన్ని చూడడం మహాద్భుతం. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సూళ్లూరుపేట వారి ఆధ్వర్యంలో నాలుగు వందల అరవై మూడవ నేత్రదానం. సూళ్లూరుపేట గాండ్ల వీధి వాస్తవ్యులు కీర్తిశేషులు నాప మునస్వామి గారు రెండు వేల ఇరవై ఐదు మే నాలుగవ తేదీన మరణించడం జరిగింది. నేత్రదానమును దృష్టిలో ఉంచుకుని వారి కుటుంబ సభ్యులు ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారికి మరణ వార్తను అందజేశారు. సంస్థవారు మరణ వార్తను శంకరనేత్రాలయ చెన్నై వారికి తెలియజేశారు. వారు పార్థివ దేహం వద్దకు చేరుకుని కార్నియాలను సేకరించి కుటుంబ సభ్యులకు ధృవపత్రాన్ని అందజేయడం జరిగింది. తమ కుటుంబ సభ్యుడు మరణించారు అన్న పుట్టెడు దుఃఖంలో కూడా దుఃఖాన్ని దిగమింగుకుని నేత్రదానం చేయడం హర్షించదగ్గ విషయం అని పలువురు ప్రశంసించారు. తాను ఈ లోకాన్ని విడిచిపెట్టిపోయినప్పటికీ తన కళ్ల ద్వారా మరో ఇద్దరికి చూపును ఇచ్చి వారి ద్వారా ఈ లోకాన్ని చూడటం మునస్వామిగారు చేసుకున్న పూర్వజన్మ సుకృతం. సమాజానికి వారి కుటుంబ సభ్యులు ఈ రూపంలో సేవ చేయడం అభినందించదగ్గ విషయం. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో ఇది నాలుగు వందల అరవై మూడవ నేత్రదానంగా అభివర్ణిస్తూ కీర్తిశేషులు నాప మునస్వామి గారి కుటుంబ సభ్యులకు సంస్థ ప్రతినిధులు తమ ప్రగాఢ సానుభూతి తెలిపి నేత్రదానం చేసినందుకు ధన్యవాదములు తెలిపారు. వీరిని స్ఫూర్తిగా తీసుకుని నేత్రదానానికి సహకరిద్దాం. రండి, నేత్రదాన ఉద్యమంలో మీరు పాల్గొనండి. కళ్లను కాటికి పంపకండి, అంధులకు కానుకగా ఇద్దాం.
ఈ సృష్టిలో అందమైనది ప్రకృతి. అటువంటి ప్రకృతిని, అందమైన ప్రపంచాన్ని చూడలేని అంధుల గురించి ఒక్కసారి ఆలోచించండి. వారి జీవితం ఎంత నరకంగా ఉంటుందో ఊహిస్తే అటువంటి వారికి ఏదో ఒక విధంగా సహాయం చేయాలనే ఆలోచన వస్తుంది. ఈ ఆలోచనకు ప్రతిరూపమే అంధత్వ నివారణకు కృషి చేయడం. మనం బ్రతికుండగా దారి చూపిన కళ్లే చనిపోయాక నశించిపోకూడదు. మన జీవితకాలంలో ఇతరులకు సహాయపడకపోయినా చనిపోయిన తర్వాతైనా మన కళ్లను దానం చేయగలిగితే అవి ఇద్దరికి చూపునిస్తాయి. మనిషి చనిపోయిన తదుపరి శరీరాన్ని కాల్చడమో పూడ్చడమో చేయడం ద్వారా శరీరంతో పాటు కళ్ళు కూడా నశించిపోతాయి. కానీ నేత్రదానం చేసిన వారి కళ్ళు సజీవంగా ఉండిపోతాయి. నేత్రదానం అనేది మహత్కార్యం. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారు చేపట్టిన ఈ నేత్రదాన ఉద్యమం అనే బృహత్కార్యంలో మీరు పాలు పంచుకోండి. నేత్రదానం చేయండి, అంధులకు వెలుగునివ్వండి. కళ్లను కాటికి పంపకండి, అంధులకు కానుకగా ఇవ్వండి.
గ్లాస్ లాగా ఉంటుంది, మనందరికీ అదే ఉండేది. చూపు వచ్చింది కార్నియా అనేది వేరే వాళ్ళకి ఇంకొకరికి కన్ను చూపు పోయిన వాళ్ళకి దీన్ని పెడతారు.
ఇది ఎప్పటికే వాళ్ళకి చూపు వస్తుంది. దీనివల్ల మనకి ఎవరికి మన బంధువులు ఎవరు జరిగినా తీస్తే వాళ్ళకి మళ్ళీ ఆ శాశ్వతంగా ఆ చూపు అనేది ఉంటుంది. అందుకోసం నేత్రదానం చేపించారు. మరి ఎవరు తెలిసినా చనిపోతానే తొందరగా చెప్పాలా. చనిపోయిన వ్యక్తికి ఐస్ వాటర్ కానీ, ఐస్ గడ్డ కానీ, తడి దూది కానీ కంటి మీద పెట్టి మాకు ఇన్ఫార్మ్ చేస్తే మేము నంబర్లు ఇస్తాం. మా చనిపోయిన తర్వాత మూడు నాలుగు గంటలు అప్పుడు తీసుకు.
ఇప్పటి వరకు నాలుగు వందల అరవై మూడు మంది చనిపోయిన తర్వాత వారి నుంచి తొమ్మిది వందల ఇరవై ఆరు కార్నియాలను సేకరించడానికి సహకరించి అంధత్వంలో ఉన్న తొమ్మిది వందల ఇరవై ఆరు మందికి చూపును ప్రసాదించిన నేత్రదాతలకు వారి కుటుంబ సభ్యులకు ప్రణామములు.
నేత్రదానం చేయదలిసిన వారు మీ సమీపంలో ఎవరైనా మరణించినా వెంటనే సంప్రదించండి. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ, సూళ్లూరుపేట, తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్. మీరు వెంటనే సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు.